तो बात वाइस देव जी।
इम्तियाज, बात करो।
बात कर, बात कर दो, बात कर दो।
ఉన్నీలే, ఉన్నీలే. ఉన్నీలే.
ఈరోజు కదిరి నియోజకవర్గం మన కాబోయే ఎమ్మెల్యే మన మక్బులన్న గారికి ఈరోజు వికలాంగుల సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ప్రత్యేకంగా కలవడం జరిగింది. మా ఆకాంక్ష ఒకటే ఉంది, వికలాంగులకి ముందు ముందుకు కూడా మాకు తోడు నీడ కావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మా యొక్క వికలాంగుల సంఘాలు అయితే ఎన్నైతే ఉన్నాయో నియోజకవర్గంలో మా తరపు నుంచి దాదాపు 20 నుంచి 25 వేల ఓట్ల చిల్లర మా తరపు నుంచి ఉన్నాయి. మాకైతే వికలాంగుల తరపు నుంచి మీ అన్న కోసం వచ్చి తిరిగి వాడవాడ, వీధి వీధి, ఊరు ఊరు, గ్రామ గ్రామం తిరిగి మండల స్థాయిలో కూడా పూర్తి స్థాయిలో అన్నకి మద్దతు ఇస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. అన్న, మీ ఇది కూడా మాకు కావాలని చెప్పేసి కోరుకుంటున్నామన్న. Thank you.
Maqbool అన్నకి.
పట్టణంలో వికలాంగుల భవనం దగ్గర వచ్చి మా సొంతం ఇదితో మేము విగ్రహం పెట్టినాం. నా సొంతం ఇదితో ఇది చేసి పెట్టినాం. రాజశేఖర రెడ్డి విగ్రహం పెట్టింది నేనే. కదిరిలో ఫస్ట్ వచ్చి కదిరి తాలూకాలో మొట్టమొదటి విగ్రహం పెట్టింది నేనే. అది ఇరిగిపోతే మళ్ళీ ఇప్పుడు దానికి ఇనాగ్రేషన్ కూడా జరుగుతుంది. పెద్దిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆధ్వర్యంలో చేయబోతున్నారు. ఇదే కాకుండా మేము ఇక్కడ ఉండే వాళ్ళంతా కూడా వచ్చి ఎలాంటి ఇది చేసి పెట్టినామంటే, పార్టీ రావాలని రాజశేఖర రెడ్డి గారి కుమారుడు తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలని చెప్పేసి కదిరి నుండి ఇడుపులపాయకి పాదయాత్ర చేసినాం. పాదయాత్ర చేస్తే ఇక్కడ ఉండే వాళ్ళంతా వచ్చి ఈ అమ్మాయి, ఈ అబ్బాయి, అక్కడ ఇంకా ఇద్దరు ఉన్నారు. మూడు చక్రాల బండిలో పోతా అంటే పల్టీలు కొట్టినాం. అంటే పార్టీ కోసం వచ్చి అంత అహర్నిశం కష్టపడినాం. కాకపోతే మాకైతే లోకల్లో వచ్చి మాకైతే ఏమాత్రం ఇది కాలేదు, గుర్తించలేదు, మాకైతే గుర్తించలేదు. కేవలం వచ్చి మాకు వికలాంగులు అంటే ఒక పింఛన్ ఒకటి ఇచ్చేసి ఇది చేసి పెట్టినారు.
పింఛన్ కూడా నలుగురితో పాటు 3000 ఇస్తున్నారు సార్.
ఇది కూడా ఒకటి ఉంది. ఇప్పుడు మొన్న లాస్ట్ డిసెంబర్ 3 వచ్చి అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం పురస్కరించుకొని ఎర్దొడ్డి దగ్గర మాకు లోకల్లో వచ్చి ఒక భవనం, కమ్యూనిటీ భవనం అయితే ఉంది. దాంట్లో వచ్చి ఈ రోజు వచ్చి టీడీపీ వాళ్ళకి హంగా వాళ్ళకి ఇవ్వడము వాళ్ళ చేతిలో జరుగుతుంది ఈ రోజు. కాకపోతే మాకు అందరికి వచ్చి దూరం చేసేసి ఈ రోజు వచ్చి జరిగినది అది హ్యాండ్ ఓవర్ జరిగినది. ఈ రోజు వచ్చి బాడిగ వచ్చి 10,000 రూపాయలు బాడిగ తీసుకొని ఊరు బయట పెట్టినాం. ఈ రోజు టోల్ గేట్ దగ్గర పెట్టినాం. దాంట్లో కూడా వచ్చి శిక్షణ మరియు ఉపాధి కేంద్రం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఉద్దేశంతో మొన్న మీ దగ్గరికి దాదు గారు కూడా దీని విషయంలో చెప్పాము. మాకు కొద్దిగా వికలాంగులు వచ్చి ఇప్పుడు బయట ఉన్నాం, ఇక్కడ ఉపాధి లేక ఇది చేసి దానికోసం వచ్చి మేము కూడా విన్నవించుకుంటున్నాం అన్న.
ప్రతి ఒక్కరికి ఆశ్రయించినారు.
చేద్దాం, నేను మాట్లాడతాను మీకు, మాట్లాడి నా వంతు సాయం తప్పకుండా చేస్తాను మీకు.
మాకు ఎవరే కానీ సపోర్ట్.
అది త్వరలో వచ్చి ఇక్కడ నుంచి కదిరి నుంచి యాక్చువల్గా తాడేపల్లికి వచ్చి మేము బైక్లలో పోవాలని చెప్పేసి ఇది చేసి పెట్టినాం. కాకపోతే పైనుంచి మాకు అధిష్టానం వచ్చి అంత రిస్క్ తీసుకోవద్దండి కొద్దిగా.
సార్,
बात करो भाई, दो बात।
అంటే నువ్వు ఎట్లా సిస్టమ్ ఆపరేట్ చేస్తా ఉంటే ఏమన్నా
అంటే జాబ్ అయితే ఏం చేయలేదు సార్, ఖాళీగానే ఉన్నా.
మళ్ళీ ఎట్లా అవుట్ సోర్సింగ్ ఏమైనా పని ఇస్తున్నారా?
ఆహా, లేదు లేదు, ఏం చేయట్లేదు, ఖాళీగానే ఉన్నా.
నాన్ వాయిస్ అట్లా ఏమన్నా నీ సిస్టమ్ అంతా వస్తుందా? ఏం ప్రోగ్రామ్స్ వస్తాయి సిస్టంలో?
అంటే
ఏ ప్లాట్ఫామ్స్ వస్తాయి?
అవుతాను, మనం ట్రైనింగ్ తీసుకున్న దాన్ని బట్టి.
డిగ్రీ ఏం చేసింది ఇది?